నెక్స్ట్ సార్, మీరు ఎప్పుడు నాన్ వెజ్ గురించి చెప్తుంటారు కదా, ఒక నాన్ వెజ్ తినే అమ్మాయి ఒక వెజ్ తినే అబ్బాయిని పెళ్లి చేసుకున్నా, ఒక వెజ్ తినే అబ్బాయి ఒక నాన్ వెజ్ అమ్మ తినే అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఎలాంటి ఆధ్యాత్మికతలో వాళ్ళకి ఎలాంటి పరిణామాలు జరుగుతాయి?
పెళ్లి జరిగినా జరగకపోయినా ఓకే, నాన్ వెజ్ అనేది నో నాన్ వెజ్. పెళ్లికి నాకు సంబంధం లేదా?
ఒకసారి ఇక్కడే నా ఒక అమ్మాయి ఎవరో వస్తే నాన్ వెజ్ తినే అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు నువ్వు అనేసి తిట్టారనమాట. దాంట్లో నుంచి పుట్టింది క్వశ్చన్.
నేను టాస్ చేసి ఒకరిని తిడతాను, ఒకరిని తిట్టకుండా ఉంటాను.
ఆ తిట్టినప్పుడు వచ్చింది సార్ ఈ డౌట్.
ఒక గురువుకి అనేక మంది శిష్యులు ఉంటారు. ఒకసారి ఏమైందంటే ఆ శిష్యులు ఇద్దరు మార్కెట్లో కలుసుకున్నారు, కూరగాయల మార్కెట్లో. అప్పుడు ఒక శిష్యుడు ఇంకో శిష్యుడితో అంటున్నాడు, నాకు గురువు గారు ఏం చెప్పారంటే బ్రహ్మచర్యంలో ఉంటేనే కానీ ధ్యానం రాదు అని చెప్పాడు. నేను అప్పటి నుంచి బ్రహ్మచర్యంలో ఉంటున్నాను, నాకు చక్కగా ధ్యానం కుదురుతోంది అన్నాడు. ఇంకో వాడు ఏమన్నాడు, అదే గురువారు నాకు నాకేం చెప్పారంటే బ్రహ్మచర్యానికి దానికి సంబంధమే లేదయ్యా, నువ్వు ఎలానే ఉండొచ్చు, ధ్యానం చేయన్నాడు. నేను అప్పటి నుంచి నేను హాయిగా పెళ్లి చేసుకున్నాను, పిల్లల్ని కట్టుకున్నాను, ధ్యానం చేసుకున్నాను, నాకు బాగా ధ్యానం కుదురుతుంది అన్నాడు. అంటే ఇద్దరు ఏది ఏది కరెక్టు? ఆ గురువు వీడి మనస్తత్వాన్ని బట్టి వాడికి అలా చెప్పాడు, వాడి మనస్తత్వం వీడిగా చెప్పాడు. అర్థమైందా? వీళ్ళిద్దరు చెప్పుకున్న తర్వాత వాళ్ళిద్దరికి కన్ఫ్యూజన్ పెట్టారు, ఈ గురువు గారు వాడికే సరి అని చెప్పుంటాడని చెప్పేసి, వాడేమో వీడికే సరి అని చెప్పుంటాడని ఇద్దరు భ్రష్టులయ్యారు, యోగ భ్రష్టులయ్యారు. వాడు చెప్పింది వీడు చేసి, వీడు చెప్పింది వాడు చేసి ఇద్దరు భ్రష్టులయ్యారు. అలాగే నాన్ వెజ్ అయిన అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకున్నారా లేదా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చెప్తుంటాను, వాడి వాడి పరిణితిని బట్టి. అండర్స్టాండ్? వాడు కష్టపడగలిగే వాడికి సహనం ఓర్పు ఉంటే నువ్వు పెళ్లి చేసుకో, నువ్వే గెలుస్తావని చెప్తాను. ఓర్పు లేదనుకో కష్టాలు బాధపడతావు, అలాంటి వాడిని పెళ్లి చేసుకోమాక అంట. డిపెండ్స్. వీడు చెప్పింది వాడు చేయకూడదు, వాడు చెప్పింది వీడు చేయకూడదు. ఓకే, ఎవరికి వారే యమునా తీరే. Every case is different. Understand? Every case is different.
ఆది శంకరాచార్య వాళ్ళు వెళ్తున్నారు తన శిష్యులతో. వెళ్తుంటే అక్కడ ఒక కళ్ళు దుకాణం వచ్చింది. ఈయన ఒక కళ్ళు తాగేస్తున్నాడు. ఏమని చెప్పాడు? సార్ మాకు అన్నాడు వాడు. తాగండి అన్నాడు. కొంత తర్వాత ఒక ఇనుప సీసాన్ని కరిగించి ఇనుము అవి తయారుతో వస్తుందన్నమాట. సో నిప్పులో వేసి సీసం కాలిచ్చి ఒక గ్లాసు సీసం ఇయ్యి, కరిగిన సీసం తాగిస్తాను. వాడు ఇచ్చాడు, ఈయన తాగేశాడు. ఆదిశంకరుడు శిష్యుడు మీరు కూడా తాగండి వాడు. లేదబ్బా నాకు వద్దు అసలు, నాకు అంతకుముందుదే బాగుంది. సో అడ్వైజ్ అనేది individual, it not group. Every person is different. వాడికి తగినట్టు మనం చెప్తాం, చూసేవాడికి అది విపరీతంగా ఆపోజిట్గా ఉంటుంది. మరి సరే ప్రొసీడ్.
అప్పుడు ఇప్పుడు ఒకేలాగా మీ బిహేవియర్ ఉంది, ఒకే స్థితప్రజ్ఞతతో వెళ్తున్నారు. ఇట్లాంటి స్థితప్రజ్ఞత అందరికీ రావాలంటే ఏం చేయాలి? ఆవు కదంట,
అవును, ఆవుకు నాలుగు కాళ్ళు ఉంటాయి. బాగా గుర్తు చేసావా? నేను ఇప్పుడు ఏ కథ చెప్పాలని ఆలోచించాను.
పాలు తెల్లగా ఉంటాయి.
నెక్స్ట్ క్వశ్చన్ అయిపోయినా రావు కదా, ఆన్సర్ వచ్చేసింది.
వైభోగం వైరాగ్యం అంటారు. వైభోగంలో వైరాగ్యం ఉండాలా, వైరాగ్యంలో వైభోగం ఉండాలా? అసలు ఈ రెండింటికి సంబంధమే లేదా?
అసలు ఈ రెండు వర్డ్స్ అంటే నీకు అర్థం చెప్పు నువ్వు. వైభవం అంటే డెఫినేషన్ చెప్పు, వైరాగ్యం అంటే డెఫినేషన్ చెప్పు నాకు.
వైభోగం అంటే ఇప్పుడు కృష్ణుడు వైభోగంలో ఉన్నాడు అంటారు. అలాగే మన సన్యాసులందరూ వైరాగ్యం, సన్యాస జీవితం అని ఇట్లా చెబుతుంటారు.
కాదు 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 కాదు. ఇప్పుడు ఒకరికి సన్యాసమే కావాలనుకో, వాడికి సన్యాసమే వైభవం వాడికి. అండర్స్టాండ్? వాడికి అదే ఇష్టం. అండర్స్టాండ్? నీకు ఏది భోగమో అది నీకు, నువ్వు అందులో ఉండడం, జీవించడం, దాన్ని ఆస్వాదించడం, అది నీ వైభవం. వైరాగ్యం అంటే అది ఎవరిని బట్టి వాడు ఉంటుంది.
మెహర్ బాబా మౌనం ఉంటుంది. వైరాగ్యం అంటే అది ఎవరిని బట్టి వాళ్ళు ఉంటుంది. భోగము అది నీకు, నువ్వు అందులో ఉండడం, జీవించడం, దాన్ని ఆస్వాదించడం, అది నీ వైభవం. వైరాగ్యం అంటే అది ఎవరిని బట్టి వాళ్ళు ఉంటుంది. మెహర్ బాబా మౌనం వహించాడు జీవితం అంతా. అంటే వైరాగ్యం అది వైభోగమా? ఆయనది వైభోగం. మాట్లాడుకున్నారు హాయిగా, ఎవరితో మాట్లాడు. సోక్రటీస్ ప్రశ్న పట్టిన పక్క ప్రతి ఒక్కరిని పిలుస్తాడు, ఏదో క్వశ్చన్ అంటే జవాబు చెప్తాడు. ఆయన మాట్లాడకపోతే ఆయన తోచదు, ఈయనకి మాట్లాడితే తోచదు, బాగలేదు. అర్థమైందా? సో నీకు ఏది వైభోగమో అది నువ్వు చెయ్యి, హింస లేకుండా, తోటి ప్రాణికి హింస లేకుండా. ఓకే, నీకు ఏది ఎలా జీవిస్తే అది నీకు వైభోగము. ఓకే, ఇప్పుడు నేను కడతాల్లో ఉన్నాను కనుక, కైలాసపూర్లో ఉన్నాను కనుక వేరే చోట ఉండగలనా? ఉండలేను. ఇక్కడ ఉండాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు ఇంటి నుంచి వచ్చేసారు అంటే ఇంట్లో వాళ్ళు ఇంటికి ఇంటి మీద ఇష్టం లేక వచ్చారు. అంటే ఇక్కడ రావాలంటే అది వదిలిపెట్టుకోవాలి. అది వదిలిపెట్టుకోవాలంటే దాన్ని ఇష్టం లేదు, అది అది వైరాగ్యంతో ఇక్కడికి వచ్చారు వీళ్ళు. లేదు, నువ్వేనా వైరాగ్యంతో వచ్చావు ఇక్కడికి? నీకు ఇంట్లో ఒక వైభోగం ఉంది, ఇక్కడ ఒక వైభోగం ఉంది. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్తావు నువ్వు. ఓకే, వైరాగ్యం అనేది ఎక్కడ లేదు అసలు. టెంపరీగా ఇక్కడ రావాలంటే నువ్వు అవన్నీ వదిలిపెట్టాలి. అవన్నీ వదిలిపెట్టడమే, అది వదిలిపెట్టే కానీ ఇక్కడ రాలేవు. దానికి వైరాగ్యం వర్డ్ ఇవ్వకూడదు. ఓకే, నువ్వు లోపల ప్రపంచాన్ని చూడాలంటే బయటికి కళ్ళు బయటికి కళ్ళు మూసేసుకోవాలి. బయట కళ్ళు మూసుకుంటే కానీ ఆ ఎనర్జీతో నువ్వు లోపలి దృశ్యాలు, లోపలి ప్రపంచాన్ని చూడలేవు. లోపలికి పోవాలంటే బయటికి వదిలిపెట్టేయాలి. బయటికి వదిలిపెట్టేది వైరాగ్యం కాదు అది. అదే తరచి చూస్తే వైరాగ్యం అనేది ఎక్కడా లేదు అని నాకు వస్తుంది. తరచి చూస్తే, లోపలికి వెతుకుతే ప్రతివాడు వైభవం. ఇప్పుడు ఓబై కడప నుంచి వచ్చాడు ఇక్కడికి, ఇక్కడ మూడు రోజులు ఉన్నాడు, వైభవంగా ఉన్నాడు. అక్కడ వైభవం నుంచి ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ వైభవం నుంచి ఇంకో వైభవంగా వెళ్తాడు, ఇంకో వైభవంగా వెళ్తాడు, ఇంకో వైభవంగా వెళ్తాడు. ఓకే, ఒకరికి హిమాలయాలు వెళ్ళి ఉంటాడు, వాడికి వైభోగం అది. గుడికి వెళ్తారండి, అక్కడ తీవ్రమైన ఏదో ఫలం కావాలి, ఆ ఫలం కోసం వాడు వెళ్ళాడు అక్కడికి. ఆ భోగము, ఆ ఫలం తినాలనే భోగం, దానికోసం వెళ్ళాడు. ఆ తీవ్రమైన తపస్సు చేయడం అనేది ఆ ఒక తీవ్రమైన భోగం కోసం వాంఛించి వెళ్ళాడు. ఇది వద్దు అని వెళ్ళలేదు, అది కావాలి అని వెళ్ళాడు. ఇది వద్దు అని కాదు, అది కావాలి అని వెళ్ళాడు. అర్థమైందా? ఆ ఫలం కావాలి, ఆ భోగం కావాలి, నాకు ఆ ధ్యానం కావాలి, నాకు నాకు ఆత్మజ్ఞానం కావాలి, ఆ మూడో కన్ను కావాలి, నాకు ధర్మం నేను చూసుకోవాలి. బుద్ధుడు పోయాడు, ఇల్లు వదిలిపెట్టిపోయాడు, ఆయన దుఃఖంతో వైరాగ్యంతో పోయాడా? ఆయన సత్యం తెలుసుకోవాలని కాంక్ష పుట్టి పోయాడు, తెలుసుకున్నాడు. భోగం, భోగం కోసం పోయాడు. ఆయనకి ఆయన ధ్యానము, ఆయన సత్యాన్వేషణ, అది మహాభోగం. మా చిన్నప్పుడు మా ఇంట్లో సగం మంది అంతా అమెరికాలో ఉన్నారు. మా బావగారు మా అన్నగారు అంటే, ఇండియాలో ఏముందిరా అమెరికాకి వచ్చేసి అన్నారు. వాళ్ళకి అమెరికా అంటే భోగం, నాకు అది భోగం కాదు. నేను రానని చెప్పాను, నేను రానని చెప్పాను. వాళ్ళకి ఏది భోగమో అది నాకు భోగం కాదు, నాకు ఇంకేదో కావాలి. కనుక నేను ఇక్కడే ఉంటాను. నా దారి నాది, నా భోగం వేరే, నా వైభోగం వేరే. తరచి తరచి చూస్తే వైరాగ్యం అనేది ఎక్కడా లేదయ్యా బాబు. That's what my understanding. ఇది మీ ఇష్టం.
Thank you sir.
చిత్త వృత్తులను పతంజలి యోగ సూత్రాలతో నాలుగు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే అథ యోగానుశాసనం. ఇప్పుడు ఇంకా యోగం అనే డిసిప్లిన్. సెకండ్ ఏంటంటే యోగ చిత్త వృత్తి నిరోధ, రెండవది. మూడవది తథా ద్రష్ట స్వరూప వ్యవస్థానం. నాలుగవది.
యోగం అనే డిసిప్లిన్. సెకండ్ అంటే యోగ చిత్త వృత్తి నిరోధ రెండవది. మూడవది తథా ద్రష్ట స్వరూప వ్యవస్థానం. నాలుగవది సెకండ్ అంటే యోగ చిత్త వృత్తి నిరోధ రెండవది. మూడవది తథా ద్రష్ట స్వరూప వ్యవస్థానం. నాలుగవది అభ్యాస వైరాగ్యాభ్యాం సన్నిరోధ. ఈ రెండు పదాలు ఉన్నాయి, వైరాగ్యం అని చెప్పేసి అభ్యాసం అని. అంటే నువ్వు ఒక అభ్యాసం చేయాలంటే ఇంకో దాన్ని వదిలిపెట్టాలి టెంపరీ. సెకండ్ అంటే యోగ చిత్త వృత్తి నిరోధ రెండవది. మూడవది తథా ద్రష్ట స్వరూప వ్యవస్థానం. నాలుగవది అభ్యాస వైరాగ్యాభ్యాం సన్నిరోధ. ఈ రెండు పదాలు ఉన్నాయి, వైరాగ్యం అని చెప్పేసి అభ్యాసం అని. అంటే నువ్వు ఒక అభ్యాసం చేయాలంటే ఇంకో దాన్ని వదిలిపెట్టాలి టెంపరీగా. ఇక్కడ రావాలంటే నీ ఇంటిని వదిలిపెట్టాలి కదా. నీ మనసు కంట్రోల్ చేసుకోవాలంటే ఈ కళ్ళు మూసుకోవాలి, అది వైరాగ్యం కాదు. నువ్వు స్కూల్కి వెళ్ళాలంటే ఇంటికి వెళ్ళాలి కదా. తల్లిదండ్రులు ఉంటే నీకు స్కూల్కి వెళ్తావా? నువ్వు స్కూల్కి వెళ్ళావంటే తల్లిదండ్రుల మీద వైరాగ్యమా? కాదు, అది అది వైరాగ్యం కాదు. అలాగే స్కూల్కి వెళ్ళడం ఎలాగో హిమాలయాలకు వెళ్ళి నేర్చుకుంటారు, అది వైరాగ్యం ఎందుకు అవుతుంది? నాకు వైరాగ్యం ఎక్కడ కనపడలేదే. ఇంకోటి పొందడం కోసం ఇది వదిలిపెట్టి వెళ్ళాలి. అది ఓకే, నువ్వు కూడా ఆలోచించు.
అర్థమైంది సార్?
ఓకే, ఓకే, ఏదో క్వశ్చన్ వచ్చింది,
సార్.
నీకేదో వైరాగ్యం వచ్చిందా?
ఎన్లైట్మెంట్ కానంత వరకు ఎన్లైట్మెంట్ కానంత వరకు వైరాగ్యం ఉంది అనుకో అనుకుంటున్నాను సార్ నేను. ఎన్లైట్మెంట్ కానంత వరకు వైరాగ్యం ఉంది అనుకుంటున్నాను సార్.
అంటే ఎన్లైట్మెంట్ చేత వైరాగ్యం లేదా?
లేదు సార్, ఎన్లైట్మెంట్ అయిన తర్వాత వైరాగ్యం లేదు సార్. మీకు వైరాగ్యం లేదు, నాకు వైరాగ్యం లేదు. కానీ ఎన్లైట్మెంట్ కాని వారికి వైరాగ్యం ఉంది సార్.
నాయన ఒక రసగుల్లా ఉంది, ఎన్లైట్మెంట్ వచ్చిందో అది రసగుల్లా కాకుండా పోతుందా?
చూస్తున్నాను సార్.
రసగుల్లా రసగుల్లాయే. నీకు ఎన్లైట్మెంట్ వచ్చినా రాకపోయినా వైరాగ్యం లేదే లేదు, నీకు ఎన్లైట్మెంట్ వచ్చినా రాకపోయినా అని నా ఒకే ఉద్దేశం.
నువ్వు ఆలోచించవా? రసగుల్లా గురించి నాకు తెలిసినా తెలియకుండా రసగుల్లా మారుతుందా? నాకు సంగీతం వచ్చినప్పుడు మరి రసగుల్లా, రానప్పుడు రసగుల్లా అది. అర్థమైందా? మన ఆలోచనలో వేర్పు, మన అవగాహనలో వేర్పు, వస్తువులో వేర్పు వేరు లేదు. అవగాహనలో అవగాహన రాంగ్. వైరాగ్యం ఉంది ఉండాలి అనుకోవడం అది రాంగ్. అది వైరాగ్యమే లేదు. ఓకే, ఎన్నో వర్డ్స్ లేవు బాబు, అందులో ఈ వైరాగ్యం కూడా తీసేసాం. ప్రేమ, ప్రేమ ఉందా? ఎవరికి ఉంది ప్రేమ? ఎవరికి లేదు. అండర్స్టాండ్? బృహదారణ్యక ఉపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు భార్య వై మైత్రేయితో అంటాడు, చూడు, ఒక మగవాడు ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నాడంటే ఆ స్త్రీ కోసం చేసుకున్నాడా, తన కోసం చేసుకున్నాడా? మరి లవ్ అది. ఆ స్త్రీ ఎందుకు వెళ్ళి పెళ్లి చేసుకుంది వీడిని? వీడి కోసమా తన కోసమా? మరి లవ్ అది. ఇద్దరు కలిసి పిల్లల్ని పుట్టించారు, పిల్లల కోసం పుట్టించారు, వాళ్ళ కోసం వీళ్ళు పుట్టించారా, తమ కోసం వీళ్ళు పెద్దగా నన్ను చూసుకుంటాను పుట్టించాడా? మరి ప్రేమ ఎక్కడ ఉందా? వాళ్ళ సంబంధాలు ఉన్నాయి. ఉండాలా ఉందా వ్యాపార సంబంధాలు? చక్కని నాటకీయ రచనలు ఉంటాయి. ఉండాలా ఉందా నాటకీయ రచనలు? ప్రేమ దోమ లే బాబు,
ప్రేమ అనేదంతా కట్టుకథ.
అది నీ యొక్క అనవగాహన, రాంగ్ పర్సెప్షన్. అలాగే వైరాగ్యం అనేది ఎన్నో రాంగ్ పర్సెప్షన్స్ ఉన్నాయి, అవి లేవా? ఓకే, మన పిఎస్ సిస్టంలో ఏదో వైరాగ్యం గురించి మాట్లాడతామా మనం? ఎందుకు మాట్లాడమే?
లేదు కాబట్టి మాట్లాడు, ఉండేదే మాట్లాడు.
మరి మనకి లేకపోతే వాడికి ఇంకోటి ఉంటుంది. ఏంటది? వాడితో ఉంది అది ఉంటున్నాడు, వాడికి ఉంది ఉండి వాడు లేక వాడికి లేదన్ను కాదు. ఎవరికి నాకు లేకపోతే ఎవరికి లేదు. నేను రాయేస్తే మరి పైకి వేస్తే మరి కిందకి వస్తుంది, ఇంకోటి వేస్తే అటే పోతుంది. ఏంటి సత్యం ఎవరికైనా ఒకటే, అర్థమైందా? అయితే ఆ సత్యాన్ని దర్శించడం చాలా కష్టం బాబు. ప్రేమ లేదని తెలుసుకోవడం చాలా కష్టమైన జాబ్, వైరాగ్యం లేదని తెలుసుకోవడం చాలా కష్టమైన జాబ్. అండర్స్టాండ్? చిన్నప్పటి నుంచి అంటే బ్రెయిన్ వాష్ కదా, అవునా కదా? పిఎస్ఎస్ఎంలో ఈ బ్రెయిన్ అంతకుముందు వాడు బ్రెయిన్ వాష్ చేసేటప్పుడు మనం డీ వాష్ చేస్తుంటాం దానంతా మరి శుభ్రంగా వేయాలి. ప్రేమ లేదు, చావు లేదు,
వైరాగ్యం.
వైరాగ్యం లేదు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి లేని. చావు మా అమ్మ చెప్పిందంటే తయారు తెచ్చిందా, చచ్చిందా? ఆత్మ ఎలా చేస్తుంది? చావు లేదా? చావు లేదు అక్కడ. లేని దానికి మనం ఏడుసు. వైరాగ్యం కావాలేమో అనుకుని వైరాగ్యంగా ఉంటాం. అది లేదని తెలుసుకుంటే జ్ఞానం వచ్చేసరికి అది అది లేదు అనుకుంటాం. మరి నా సమయంతో వృధా చేశానే అనుకుంటాం. అలాగా బాబాయ్కి ఇంకా అర్థం కాదు సార్ ఇంకా.